హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Arunasiva@ YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు మీకు ఈ వీడియోలో ఎస్పీ లడ్డు స్పెషల్గా నేతితో ఎలా తయారు చేయాలనేది చూద్దాం. ఇది కేజీన్నర శనగపిండి, 3 కిలోలు పంచదార, కొద్ది తినే సోడా తీసుకొని ఈ లడ్డు చేసాము. ఇది కేజీన్నర బూందీ ఇలా 7 వాయిల కింద మేము ఇలా బూందీ దూసాము. 7 వాయిల్లో 3 వాయిలు బాగా గట్టిగా బూందీ దూసుకున్నాం. ఇలా మిగిలిన 4 వాయిలు హాఫ్ బాయిల్లో తీసుకున్నాం. ఆ సగం ఏపు అలా రెడీ చేసుకున్నాం. బూందీ రెడీ చేసుకున్న తర్వాత జీడిపప్పులు, కిస్మిస్లు, బాదం పప్పులు మనకి ఏం కావాలంటే అవి ఒకసారి నూనెలో వేపుకొని అవి సిద్ధంగా ఉంచుకోవాలి వీటితో పాటు, బూందీతో పాటు. ఇప్పుడు కళాయి ఇదే గిన్నె ఒకటి తీసుకొని గిన్నెలో 3 కిలోలు పంచదార పోసి చక్కగా ఇలా పాకం మనకి ముదురు పాకం వచ్చేటట్టుగా తీసుకున్నాము. తర్వాత బూందీ అందులో కలిపి ఒక అరగంట ఆరనిచ్చిన తర్వాత ఇలా లడ్డూ చుట్టాము. ఎస్బీ లడ్డు రెడీ మనకి షాపులో లాగా.
మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.